కాంగ్రెస్ పార్టీ నైజమే మోసం చేయటం అని బీఆర్ఎస్ ఆరోపించింది. ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ఎన్నికల కోడ్ ఎప్పుడొస్తుందా అని హస్తం పార్టీ నేతలు ఎదురు చూస్తున్నారని ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ నేతలు.
మామూలు పనుల ఒక యుద్ధం లెక్కనే ఒక్కనాడు విరామం లేదు. ఒక కార్పొరేటర్ కానీ, ఒక కౌన్సిలర్ కానీ, ఒక సర్పంచ్ కానీ రోజు పని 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 పని. ఎన్ని ఇనాగ్రేషన్, ఎన్ని పనులు, ఎంత వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడే ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినప్పుడు ఎట్లా చేయాలి? నువ్వు ఆరు గ్యారంటీలు ఎట్లా చేస్తావు చెయ్యి, తప్పులేదు, మేము కూడా సహకరిస్తాం గవర్నమెంట్కు, మేము కూడా పార్ట్ ఆఫ్ గవర్నమెంటే కదా. కానీ ఇంత దౌర్జన్యమేందా? వాడిని కూలగొడతాం, నీ అంతు చూస్తాం, నీ పని చూస్తాం. ఇదే నేను ఏడగుండే ఇట్లా వాళ్ళు గెలిచిన వాళ్ళ లెక్క తిరుగుతున్నారు, ఓడిపోయినారు.
కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్నుకున్న ప్రజలను మోసం చేయడమే దాని నైజం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరొక మాట మాట్లాడడం దాని నైజం, దాని విధానం. కొత్త సంక్షేమ పథకాలను ప్రజలకు అందించకపోగా గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను పెంచి ప్రజలకు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వము గత ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను నిలుపుదల చేసే ప్రయత్నం, రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నది.
కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం అనేక రకాల అలవిగాని హామీలను ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేర్చలేక కాలయాపన చేసే ప్రయత్నం చేస్తుందన్నటువంటి విషయం మా ప్రాంత ప్రజలకు కూడా అర్థమైంది. ముఖ్యంగా ఎన్నికల కోడ్, లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వచ్చేదాకా ఏదో అప్లికేషన్ల పేరిట, వెరిఫికేషన్ పేరిట డ్రామా చేసి ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ భవిష్యత్తులో అమలు చేయకుండా కాలయాపన చేయాలనేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటటువంటి విషయం కూడా ప్రజలకు అర్థమైంది.